హలో.
ఫ్రెండ్స్, ఇక్కడే పెద్ద చెరువు దగ్గర ఫోన్ సిగ్నల్ వచ్చే చోట ఈ ఒక్క చోటే చూడండి. ఇక్కడ అక్క వాళ్ళ ఫోన్ మాట్లాడుతున్నారు, వాళ్ళ మమ్మీ దగ్గర, వాళ్ళ డాడీ దగ్గర.
హలో.
ఈ గ్రామంలో వాళ్ళు ఫోన్ చేయాలనుకున్నా బయట వాళ్ళకి కానీ, ఏదైనా డాక్టర్స్కి కానీ, ఆఫీసర్స్కి కానీ ఈ ఒక్క బండ దగ్గరే సిగ్నల్ వచ్చేది. హాయ్ అక్క, తగిలిందా ఎవరికైనా సిగ్నల్? దొరికిందా?
దొరికింది.
దొరకలేదా?
దొరికింది.
ఓకే ఓకే అక్క. ఇక్కడే ఇక్కడ పెద్ద చెరువులో మొబైల్స్ నెట్వర్క్ వచ్చే స్థలం ఇక్కడే చూడండి. ఇక్కడ ఒక బండ ఉంది, ఇక్కడ ఒక బండ ఉంది. ఇక్కడ ఈ అక్క వాళ్ళు ఫోన్ మాట్లాడుతున్నారు చూడండి. ఇక్కడ ఈ గ్రామంలో ఈ ఒక్క చోటే ఫోన్ కాల్స్ పోవడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళ గుడిసెల్లో నుంచి వచ్చి ఇక్కడ మాత్రమే వాళ్ళు ఫోన్ మాట్లాడగలరు. ఒకరేమో మమ్మీ మమ్మీ అని అరుస్తున్నారు, ఇంకొకరు నువ్వు కూడా మమ్మీకేనక్క, నువ్వు కూడా మమ్మీనా?
ఆ మమ్మీకి కాల్ చేస్తున్నా.
ఓకే అక్క.
ఫ్రెండ్స్, శ్రీశైలం పాదయాత్ర నుంచి మధ్యలో నడుచుకుంటూ వచ్చి ఇక్కడ కూర్చున్నారు అక్క వాళ్ళు చూడండి. స్నాక్స్ వాటరు తీసుకుంటారు. హాయ్ చిన్న, హాయ్, నిదానంగా రండి. హాయ్ చిన్న,
హలో
హాయ్ సార్. సార్ గారికి కాళ్ళకు చిన్నగా దెబ్బ తగిలినా కూడా అలాగే నడుచుకుంటూ వస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఎస్,
నాన్న వాళ్ళు అట్లా వచ్చినారు సార్,
లేదు ఇట్లా ఇదే వస్తున్నారు.
ఇట్లే వస్తున్నారా?
నా మా డాడీ మమ్మీనా? లేదు కార్లో పోదు.
కార్లో. ఓకే ఓకే, నిదానంగా రండి, నిదానంగా వెళ్దామండి.
Okay okay సూపర్.
ఫ్రెండ్స్, భయంకరంగా పారుతున్నాయి నీళ్ళు చూడండి. ఇక్కడ పెద్ద చెరువు దగ్గరలోనే చాలా భయంకరంగా పారుతున్నాయి. ఇక్కడ మా ఊరు అన్న వాళ్ళు భక్తులను దాటిస్తున్నారు, ఒకరికొకరు పట్టుకొని కట్టి చూడండి ఈ విధంగా పారుతుంది. అందుకోసమే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళకండి అని చెప్పారు శ్రీనివాసులు నాయన గారికి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటే ఇలా పారుతుంది చూడండి. మేము వచ్చిన చోట ఎక్కడా ఇలా పారలేదు. హాయ్ మూర్తి, ముందరెవరు రామ్మమ్మ? చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా కొట్టుకొని పోతుంది ఇది. ఆడా కాదు, చేపల కోసమా? చేపల కోసమా ఆడా? ఫ్రెండ్స్ చూడండి ఎలా పారుతుందో. ఖచ్చితంగా సింగిల్గా ముసలి వాళ్ళు కానీ ఎవరైనా, నేను కూడా కొట్టుకొని పోతా సింగిల్గా పోతే. ఖచ్చితంగా చూడండి ఎలా పారుతుందో. కావున చాలా జాగ్రత్తగా రావాలి చూసుకొని. చూడండి, చెంచు గ్రామం వాళ్ళు అలాగే వెళ్తున్నారు బైక్ మీద. ఫ్రెండ్స్, మాకు రోళ్ళ పెంట దగ్గర నుంచి ఇటువంటి వాగు ఎక్కడా రాలేదు. ఇక్కడ పెద్ద చెరువు దగ్గరనే వచ్చింది. చాలా ఇక్కడ నీరు వృధా అవుతున్నాయి ఫ్రెండ్స్ చూడండి. హాయ్ చెప్పన్నా, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ తాయనా. పట్టుకో పట్టుకో మరితే అట్లా పట్టుకో. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, పెద్ద చెరువు దగ్గరలోనే ఇక్కడ ఇంత ప్రశాంతంగా ఉంది వాతావరణము.
పెచ్చెరువు.
ఈ ఈ గ్రామానికి పేరు ఎలా వచ్చింది స్వామి?
ఇది పెచ్చెరువు అంటారు.
ఓకే
ఇక్కడ వన్యమృగాల కోసము, అడవి మనుషుల కోసము ఇక్కడ నీళ్ళన్నీ స్టోరేజ్ అవుతూ ఉంటాయి. వాటిని ఇక్కడ ఉండే పూర్వం నుంచి ఉండే వాళ్ళే వాడుకుంటూ ఉంటారు, వారి జీవనం కొనసాగించుకుంటూ ఉంటారు. ఇది పెచ్చెరువు. ఈ సైడ్ అంతా నీళ్ళే ఉంటాయి, ఈ సైడ్ అంతా.
చూడండి ఫ్రెండ్స్, స్వామి చెప్పేది ఇక్కడే పెద్ద చెరువు ఉంది. ఇక్కడ మొత్తము ఒక ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది స్వామి చెరువు?
ఇది దాదాపుగా పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది.
పద్నాలుగు కిలోమీటర్లు.
దీని నుంచి చుట్టుపక్కల కింద పొలాలకు మన వెంకటాపురం వరకు నీళ్లు అందుతాయి. అక్కడ పొలాలకు మొత్తం ఇక్కడ నుంచే నీళ్లు సప్లై అవుతాయి.
ఇక్కడ గ్రామస్తులకు ఫుడ్, బియ్యము అవన్నీ వాళ్ళే పండించుకుంటారు స్వామి?
అన్నీ వాళ్ళే పండించుకుంటారు.
గవర్నమెంట్ ఏమన్నా గవర్నమెంట్
అంతా అటవీ శాఖ అడవి మనుషులు ఉంటారు, వాళ్ళే పండించుకుంటూ ఉంటారు. బయట ప్రపంచం సరుకులు మన అటవీ శాఖ అటవీ శాఖ వాళ్ళు ఎవ్రీ మంత్ వాళ్ళకు వాళ్ళు ఏదైతే గవర్నమెంట్ అలాట్మెంట్ చేసిందో ఆ ఫుడ్ మాత్రం వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారు.
గవర్నమెంట్ నుంచి ఏమన్నా సరుకులు వస్తున్నాయి స్వామి వాళ్ళకు? ఇక్కడ స్కూల్ ఏమైనా కానీ ఏమన్నా పిల్లలకు?
ఇక్కడ లేదు, ఇక్కడ నుంచి మళ్ళీ కిందకి నాగరూటికి వెళ్తే వెళ్తే అక్కడ ఉంది స్కూల్ ఉంది.
ఓకే స్వామి. చూడండి ఫ్రెండ్స్, స్వామి తెలిసిన ఇన్ఫర్మేషన్ మనకి ఇచ్చాడు. ప్రకృతి ఎంత అందంగా ఫ్రెండ్స్, పదమూడు కిలోమీటర్లని స్వామి చెప్పినాడు కదా సంతోష్ స్వామి. చూడండి ఆ చెరువు ఇది ఎన్ని కిలోమీటర్లు ఉందో చూసుకోండి. చాలా పెద్ద చెరువు. ఈ చెరువు పక్కలో ఉన్నందువల్లే ఈ గ్రామానికి ఆ పేరు వచ్చింది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ నీటినే కొన్ని గ్రామాలకు వాడుతారు, ఇక్కడ ఉన్న గ్రామాలకు. చూడండి చూడండి ఇప్పుడే పెద్ద చెరువు గ్రామానికి వచ్చాము. అక్కడ కొట్టాలలో వేసుకున్నారు వాళ్ళు. వాళ్ళ రోజువారీ వచ్చేసి వాళ్ళ అడవుల్లోకి వెళ్ళి ఏదో ఒక రకంగా పండ్లు పలహారాలు తెచ్చుకొని జీవనం సాగిస్తుంటారు. ఇక్కడే వాళ్ళు బర్రెలు, ఆవులు అలాగే వాళ్ళ జీవన విధానం సాగిస్తూ ఉంటారు. ఇక్కడ గవర్నమెంట్ కూడా వాళ్లకు నెల నెల సరుకులు పంపిణీ చేస్తూ ఉంటుంది. ఇక్కడ వీళ్ళు చాలా సంవత్సరాల నుండి, ఎన్ని సంవత్సరాల నుండి ఏమన్నా ఉందా స్వామి మనకు ఐడియా?
లేదు.
చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనం చేస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళు బయటికి తీసుకోవాలని ఎంత ప్రయత్నం చేసినా వీళ్ళు ఇక్కడే జీవనం సాగిస్తూ ఉంటారు.
ఈ రమణీయమైన ప్రకృతి
చూడండి ఫ్రెండ్స్, ప్రకృతిలో చాలా మమేకమైన ప్రకృతిలో వీళ్ళు జీవనం సాగిస్తూ ఉన్నారు.
మమేకం మమేకం అయిపోయాను.
ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు చాక్లెట్స్ కానీ ఏమైనా అమౌంట్స్ కానీ ఇస్తున్నారని ఎదురు చూస్తున్నారు. పాపము వీళ్ళ జీవన విధానం చాలా ప్రత్యేకమైనది.
వాళ్ళ పేరు అడుగు.
చిన్న, మీ పేరేమి?
నా పేరు భైరవ్.
భైరవ్. నీ పేరు?
లింగన్న.
నీ పేరు చిన్న?
పరమేశ్. పరమేశ్.
పరమేష్. నీ పేరు?
నా పేరు దేవదాసు.
దేవదాస. బడికి పోతారా?
పోతాం.
ఎన్న క్లాసు?
ఎన్నో క్లాసు?
నేను రెండో క్లాస్. అందరం రెండో.
అందరూ రెండో తరగతేనే?
మీ అక్కడ ఉన్న వాళ్ళందరం రెండో క్లాస్. వీళ్ళు వీళ్ళు ఒక్క క్లాస్.
ఓకే. అమ్మ నాన్న ఎక్కడ పోతారు?
అమ్మ నాన్న
పనికి పోతారా?
పనికి పోతారు.
ఓకే, బాయ్. టాటా చెప్పండి. Bye bye.
bye Bye.